ఈరోజు నీ కొరకు దేవుని వాగ్దానం ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఈ వాగ్దానాన్ని దేవుడు అబ్రహాం గారికి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ వాగ్దానము అబ్రహాం యొక్క జీవితంలో నెరవేర్చబడాలంటే దేవుడు అబ్రహాం గారితో మాట్లాడుతూ వచ్చాడు. నీవు లేచి నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. కాబట్టి అనుదిన యాత్రా జీవితంలో దేవుడు మనకు అనుగ్రహించే ప్రతి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోవాలంటే మొట్టమొదట దేవుని యొక్క స్వరాన్ని మనము వినాలి, దేవుని మాటకు లోబడాలి, దేవుని మాట ప్రకారము చేయాలి. ఎప్పుడైతే వాక్యానుసారముగా ప్రవర్తించడం అనేది మనం నేర్చుకుంటామో వెంటనే దేవుడు మనలను గొప్ప చేయడం ప్రారంభిస్తాడు. ఎంత గొప్ప చేస్తాడు అంటే మనలను ఆశీర్వదించే వారిని దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. మనల్ని దూషించే వారిని దేవుడు శపించేవాడిగా ఉంటాడు. కాబట్టి దేవుడు ఎంతో స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. కాబట్టి ఇంకెంతకన్నా గొప్పది ఏంటండి? మన సంతానము గొప్ప సంతానం, పేరు ప్రఖ్యాతులు కలిగింది. అట్లాగే మన ఆశీర్వాదము, అబ్బా ఇక మనుషులందరూ చెప్పుకుంటూనే ఉంటారు, ఎంత ఐశ్వర్యవంతుడండి, ఎంత అదృష్టవంతుడండి అని చెప్తారు కదా. నీ నామమును గొప్ప చేయుదును. అంత మాత్రమే కాదు, నీవు ఆశీర్వాదముగా నుందు. కాబట్టి అనేకులు నీ వలన ఆశీర్వదించబడతారు, అనేకులు పోషించబడతారు. ఇంతకన్నా గొప్ప ధన్యత ఏం కావాలండి ఒక మనిషికి? అయితే ఈ వాగ్దానాన్ని నీవు కూడా స్వతంత్రించుకోవాలనుకుంటున్నావా? అయితే ఇలాగ చేయి. దేవుడు నిన్ను గురించి ఏమి ఉద్దేశించాడు, ఏమి చేయమని దేవుడు నీతో చెప్తున్నాడు, దాన్ని చేయడానికి సంకోచించకు, ఆలోచించకు, వాయిదా వేయకు, పెడచెవి పెట్టకు. దేవుడు నీకు చెప్పింది చెప్పినట్లుగా చేయి. అప్పుడు దేవుడు నిన్ను అబ్రహామును ఆశీర్వదించినట్లుగా ఆశీర్వదిస్తాడు. నీవు ఆశీర్వాదముగా ఉంటావు. అలాగూ దేవుడు మనలను దీవించునుగా.